కూటమి ప్లస్ వైసీపీకి మైనస్. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుత కూటమి సర్కార్ చాలా ఒద్దికగా అడుగులు వేస్తోంది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో కూటమి కలయిక మూడు నాళ్ల ముచ్చటగానే మిగిలిపోయినా ఈసారి మాత్రం కూటమి బలం చాలా దృఢంగానే కొనసాగుతోంది. సార్వత్రిక ఎన్నికల్లో ఎమ్మెల్యే, ఎంపీ సీట్ల కేటాయింపులు, సర్దుబాట్ల నుంచి ఎన్నికల్లో గెలిచిన తర్వాత మంత్రి పదవుల కేటాయింపుల వరకు ఎలాంటి అలకలు, ఆధిపత్య ధోరణులు లేకుండానే సమస్యలను పరిష్కరించుకోగలిగారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు పార్టీలు ఈరోజు ఒకే దిశగా, ఒకే లక్ష్యంతో వడివడిగా అడుగులు వేస్తున్నాయి. పొరపచ్చుల మాటలు రాజకీయ గాసిప్పులకే పరిమితం. పైగా ఈ మూడు పార్టీలు సుదీర్ఘకాలం కలిసి ఉండాలని బలంగా కోరుకుంటున్నాయి. సాధారణంగా చూస్తే పొత్తులు, ఎత్తులు అన్నీ అధికారం కోసమే ఉంటాయి. ఒక్కసారి చేతిలోకి అధికారం రాగానే అక్కడితో విభేదాలు వస్తాయి. దాంతో ఆటోమేటిక్గా పొత్తులు విచ్ఛిన్నం అవుతుంటాయి. ఇది దేశంలో అనేక చోట్ల అనేక సార్లు జరిగింది. కానీ ఏపీలో మాత్రం అందుకు భిన్నమైన పరిస్థితి ఉంది. తెలుగుదేశం పార్టీ కూటమికి పెద్దన్నగా ఉంది. జనసేన అయితే ఇప్పట్లో అధికారం చేపట్టాలని ఆతృత పడ్డం లేదు. బీజేపీ కూడా కేంద్రంలో మరోసారి రావాలని ఆలోచిస్తోంది తప్ప ఏపీలో తాము కుర్చీ కోసం రేసులో ఉండాలని భావించడం లేదు. సరిగ్గా ఈ ఆలోచనలే కూటమిని కట్టుగా ఉంచగలుగుతున్నాయి. ఇక ఏపీలో చూస్తే చంద్రబాబు పట్ల ఒక రకమైన ఇమేజ్ జనంలో ఉంది. ఆయన పనిమంతుడు అని చెబుతారు. ఏపీ అభివృద్ధి కోసం బాబు సీఎంగా ఉండాలని కొన్ని వర్గాలలో బలంగా ఉంది. ఇక పవన్ విషయాన్ని తీసుకుంటే ఆయన పార్టీకి బలమైన సామాజిక వర్గం దన్నుగా ఉంది. దాంతోపాటు పొలిటికల్ గ్లామర్గా కూటమికి ఆయన మారారు. బీజేపీకి కేంద్రంలో మోడీ అతిపెద్ద దిక్కుగా ఉన్నారు. మోడీది లక్కీ హ్యాండ్. ఆయన పట్టిందల్లా బంగారం. ఈ సెంటిమెంట్ బలంగా ఉంది. ఆయనతో ఎవరు కలిసి ఉంటే వారిదే విజయమని అనేక ఎన్నికలు దేశంలో నిరూపిస్తున్నాయి. ఈ విధంగా చూస్తే కనుక ఏపీలో కూటమి పట్ల సానుకూలత ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీకి కేవలం ఇరవై మూడు సీట్లు మాత్రమే వచ్చాయి. అయినా ఓట్ షేర్ నలభై శాతంగా వచ్చింది. జనసేనకు ఆరు నుంచి ఎనిమిది శాతం ఓట్ షేర్ పక్కాగా ఉంది. ఇక బీజేపీకి రెండు శాతం ఓట్ షేర్ ఉంది. పొత్తులు ఉంటే అది మూడు నుంచి నాలుగు శాతం అవుతుంది. ఇందులో కొద్దో గొప్పో తేడా తప్ప పెద్దగా తగ్గేది ఉండదన్న విశ్లేషణలు వినిపించాయి. అంటే ఏ విధంగా చూసినా కూటమి ఓట్ షేర్ యాభై శాతం పైగానే ఉంది అని లెక్కలు పక్కాగా చెబుతున్నాయి. ఈ సమీకరణాలు రాజకీయ పరిస్థితులను ఆసరాగా చేసుకునే విజయసాయిరెడ్డి జగన్ మళ్లీ అధికారంలోకి రారు అని జోస్యం చెప్పారు. కూటమి కలిసికట్టుగా ఉన్నంత వరకు వైసీపీకి నో ఛాన్స్ అని తేల్చేశారు. జగన్ ఎన్ని పాదయాత్రలు చేసినా ఉపయోగం లేదని కూడా ఆయన బల్లగుద్ది చెప్పారు. అంతేకాదు, పార్టీని సంస్థాగతంగా బలంగా చేసుకోవాలని, కోటరీ దాటి బయటకు చూడాలని కూడా సలహా ఇచ్చారు. విజయసాయిరెడ్డి అన్నారని కాదు, కానీ ఏపీలో ఉన్న రాజకీయ పరిస్థితులు కూడా అదే మాట చెబుతున్నాయని అంటున్నారు. విడివిడిగా బాబు, మోడీ, పవన్ల పట్ల అభిమానం ఉన్న జనాలు ఉన్నారు. అలాంటివి వారంతా ఒక్కటిగా ఉండి ముందుకు వస్తే సహజంగానే ఎడ్జు కూటమికే ఉంటుందని అంటున్నారు. కేంద్రంలో, రాష్ట్రంలో ఒకే పార్టీ అధికారంలో ఉంటే ఆంధ్రప్రదేశ్ లాంటి స్టేట్కి ఎంతో మేలు జరుగుతుంది. ఈ భావన కూడా జనంలో బలంగా ఉంది.
పైగా పవన్, చంద్రబాబు తరచూ ఒకే మాట చెబుతున్నారు. ఏపీలో ఒకే ప్రభుత్వం కనీసం పదిహేనేళ్ల పాటు కొనసాగితేనే అభివృద్ధి ఫలాలు వస్తాయని అంటున్నారు. ఇక కూటమిని దాటి వైసీపీ వైపు చూసేందుకు అక్కడ బలమైన ఆల్టర్నేషన్ డెవలప్మెంట్ స్ట్రాటజీస్ కూడా ఉండాలని అంటున్నారు. పైగా వైసీపీ తన పాలనలో చేసిన తప్పులను సవరించుకొని కొత్తగా తాము ఏపీకి ఏం చేయగలమో వివరించాల్సి ఉంది. మొత్తంగా చూస్తే కూటమి వర్సెస్ వైసీపీ అంటే పరిస్థితి ఇలాగే ఉంది. కానీ దానిని కూడా పూర్వపక్షం చేసి ఒంటరిగా పోటీ చేసి వైసీపీ గెలిస్తే మాత్రం అది అద్భుతమవుతుంది. మరి అది అయ్యే పనేనా అంటే వేచి చూడాల్సిందే.